హాయ్, హలో, నమస్తే, welcome to my channel Australia lo aaradhya. ఈ రోజు వచ్చేసి మేము దగ్గరలో ఉన్న మాల్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఆ మాల్ నేమ్ వచ్చేసి బోర్న్సాయి విలేజ్ అనమాట. అక్కడ వచ్చేసి ఏమేమి ఉంటాయి, ఎందుకు వెళ్తున్నారు అనుకుంటున్నారు కదా. మేము కొన్ని ప్రోడక్ట్స్ అయితే పర్చేస్ చేయడానికి వెళ్తున్నాము, ఇంటికి సంబంధించిన సామాన్ల కోసము. ఏం తీసుకున్నాము అనేది నేను అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అండ్ ఆ విలేజ్ ఎలా ఉంది ఏంటి అనేది అయితే చూపిస్తాను, పదండి. అండ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదా వీడియోలోకి వెళ్ళే కంటే ముందు, ఓకే చేసుకునే ఉంటారులేండి. అండ్ లైక్ కూడా చేసేసేయండి. ఇలాంటి బోల్డ్ అండ్ వీడియోస్ వస్తుంటాయి. అండ్ పక్కనే ఒక బెల్ బెల్ ఐకాన్ వస్తుంది కదా, ఆ బెల్ ఐకాన్ మీరు క్లిక్ చేశారు అనుకోండి, మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఇట్లాంటి వీడియోస్ ఎన్నో చూడొచ్చు అనమాట. Australia లో చూపించడానికి చాలా ఉంది, మీరు సిద్ధమే కదా? పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఇక్కడ నుంచే అనమాట. ఇదే అనమాట బోన్సాయి విలేజ్ అనేది. చాలా బాగుంటుంది. అండ్ కొంచెం పల్లెటూరులాగా అనిపించింది నాకైతే. సో బాగుంది కదా, మీరు చూస్తారు అనేసి వీడియో అయితే తీసేస్తున్నా అనమాట. చూసారు కదా, మనకి ఎంట్రన్స్లో వచ్చేసి ఇలా ఇవి కొండ రాళ్ళు ఉంటాయి కదండి, ఆ రాళ్ళతోటి ఇట్లా డిజైన్ అయితే చేస్తుంటారు అనమాట. చూసారా, డూప్లికేట్ బల్లి, అది అదే ఆర్టిఫిషియల్ బల్లి అనమాట, లెజర్డ్. ఇక్కడ వచ్చేసి వాటర్ ఉంటుంది అండ్ బాల్స్ అయితే ఉంటాయి. పిల్లలు కొంచెం ఎంగేజ్ అవ్వడానికి అయితే బాగుంటుంది అనమాట ఇక్కడ. కానీ మా పాప అయితే దిగలేదులేండి, దిగలేదు కాదు మేము దించలేదు. అండ్ కొంచెం వాటర్ ఉన్నాయి కదా, తను పైకి ఎక్కడం, దాంట్లో లోపలికి దిగాలని ట్రై చేస్తుంది, అందుకనేసి మేము దించలేదు అనమాట. సేఫ్టీ కాదనేసి అనిపించింది మాకు, అందుకని మేము దించలేదు. అండ్ చూసారు కదా, చుట్టూరు అయితే మనకైతే ఫుల్ ఇది వచ్చేసి మాల్లా ఉంది. లోపల మొత్తం ఇట్లా మనకి చెట్లు అయితే ఉంటాయన్నమాట. ఫుల్ ఎటు చూసినా చెట్లే కనిపిస్తున్నాయి. అసలు దీంట్లో ఏముంటాయి, అసలు ఏంటబ్బా ఈ బోన్సాయి విలేజ్ అనేసి మాకు అనిపించింది చూద్దామనేసి. సో అందుకని మేమైతే లోపలికి వెళ్ళామన్నమాట. చూసారు కదా, మనకి ఎంట్రన్స్లో వచ్చేసి ఇట్లా విలేజ్ మార్కెట్ అని అయితే ఉంటుందన్నమాట. ఇలా లోపలికి వెళ్ళిపోదాం పదండి. ఈ డోర్ చూసారా, సెన్సార్ అనమాట. మనిషి వస్తే చాలు, అవి సెన్సార్ కాబట్టి ఆటోమేటిక్గా ఓపెన్ అవుతాయి. మామూలుగా ఎవరు సెక్యూరిటీస్ అట్లా ఏమి ఉండరు అనమాట. జస్ట్ కెమెరాస్ నమ్ముకుంటారు ఇక్కడ అంతా, సెక్యూరిటీ గార్డ్స్ అని కాదు. చూసారా, ఇట్లా లోపలికి వెళ్ళంగానే మనకు వచ్చేసి ఇక్కడ ఇది మేము క్రిస్మస్ టైంలో వెళ్ళామండి. అంటే వన్ మంత్ అవుతుందిలేండి, లేట్ అయిపోయింది వీడియో పోస్ట్ చేయడానికి. మనకి రైట్ సైడ్ వచ్చేసరికి ఇట్లా రకరకాల ఫుడ్ ఐటమ్స్ అయితే ఉన్నాయన్నమాట. చూసారు కదా, ఈ ఫుడ్ ఐటమ్స్ వీటి పేర్లు అయితే నన్ను అడగకండి, ఎందుకంటే నాకు తెలీదు, మేము కొత్తే కదా ఇక్కడ, సో మాకు తెలియదు అనమాట ఇవన్నీ కూడా. అంతేకాదు ఇక్కడ వచ్చేసి ఇటు సైడ్ చూసారు కదా, ఇవైతే చేపలు అనమాట. కొంచెం కాస్ట్లీ ఉన్నాయి. ఫిష్ మార్కెట్ అని చూపించాను కదా, అక్కడైతే కాస్ట్ మనకి రీజనబుల్గా ఉంటుంది. అది కాక ఇవన్నీ ఫ్రోజన్ అనమాట. కాకపోతే అక్కడ మనకి ఫ్రెష్ దొరుకుతాయి, ఇక్కడ అన్నీ ఫ్రోజన్ దొరుకుతాయి. చూసారా, ఇది ఏంటో నాకు తెలియదండి, కొంచెం వింతగా అనిపించింది, అందుకే వీడియో తీసాను అనమాట. ఇవన్నీ కూడా ప్రాన్స్ అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉందన్నమాట. ఇది చూసారా, మనకి ఎయిటీ సెవెన్ డాలర్స్ పడుతుంది. నిన్న అక్కడ చాలా తక్కువ ఉంది కదా, ఫిష్ మార్కెట్ పెట్టాను కదా, ఆ వీడియోలో చాలా తక్కువ ఉంటుంది. ఇవన్నీ వచ్చేసి రెడీమేడ్ అనమాట. ఆల్రెడీ స్టిక్స్కి ఇట్లా పెట్టేసి ఉంటారు. కొంచెం ప్రైస్ కూడా ఎక్కువే ఉందన్నమాట ఇక్కడ మార్కెట్లో. మనం వచ్చి మనం ఏది కావాలి అంటే వాళ్ళు అక్కడ మనకి అప్పటికప్పుడు రెడీ చేసి ఇస్తారనమాట ఇవన్నీ కూడా. దీంట్లో ఇక్కడ హయ్యెస్ట్ కాస్ట్ వచ్చేసి నాకు తెలిసి సాల్మన్ ఫిష్ ఉంటుందన్నమాట. చూసారా, ఇవన్నీ వచ్చేసి మనం అవి అన్నీ స్నాక్స్ ఫుడ్ ఐటమ్ అంతా రైట్ సైడ్ చూస్తే లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి మనకి ఇలాగా ఫ్లవర్స్ అయితే కనిపిస్తాయి అన్నమాట. ఎవరికన్నా బొకేస్ ఇవ్వాలనుకున్నామా, ఇక్కడ ఎక్కువ బొకేస్ ఇవ్వరు కానీ ఇంట్లో పెట్టుకుంటారు అనమాట. ఎక్కువ ఫ్లవర్స్ తీసుకొచ్చేసి డెకరేషన్ కోసం టేబుల్స్ మీద అట్లా ఎక్కువ ఫ్లవర్ వాజెస్ అట్లా పెట్టుకుంటారనమాట. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి రకరకాలుగా. ఈ ఫ్లవర్స్ మీరు ఎప్పుడన్నా చూసారా? నేనైతే కొన్ని ఫ్లవర్స్ అయితే చూస్తున్నాను కానీ కొన్ని అయితే అస్సలు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇవి చూసారు కదా, భలే ఉన్నాయి కదా, కలర్స్ కలర్స్గా అనమాట. ఇదంతా ఒకటే బొకే అనమాట, కలర్ కలర్గా ఉంది, బాగుంది అనిపించింది. అందుకే వీడియోస్ అయితే తీస్తున్నాను, మీరు కూడా చూసేస్తారు కదా అనేసి. అండ్ నెక్స్ట్ అయితే ఇక్కడ కూరగాయల మార్కెట్ కూడా ఉంది. సరే అది కూడా ఒక లుక్ వేసేద్దాం పదండి, అసలు ఏమేమి ఉన్నాయి కూరగాయల మార్కెట్లో, అసలు మనకేం దొరుకుతాయి అనేది చూద్దాం అనేసి అయితే వెళ్ళాను అనమాట. చూసారా, ఇవి వచ్చేసి బీర్ బాటిల్స్ అయితే కాదులేండి, ఇవి మనవి ఇవి సిరప్స్ ఉంటాయి కదా, షర్బత్ అట్లా అంటారు కదా, అట్లాంటి సిరప్స్ అనమాట. ఇవి వచ్చేసరికి మనకి టమాటోస్ అండ్ కీరాలు. ఇది వచ్చేసి ఇక్కడ చైనీస్ ఉన్నాయి కదా అవన్నమాట. బాగా అనిపించింది కొంచెం చూడ్డానికి నాకు ఈ సాసేజెస్. ఫస్ట్ టైం ఒకసారి అయితే మేము తెచ్చుకున్నాము, అంటే మా హస్బెండ్ ఆఫీస్ నుంచి వస్తూ ఒకసారి టేస్ట్ చేద్దామని చెప్పేసి తెచ్చారనమాట. అంటే ఆల్రెడీ కుక్ కూడా తెచ్చాడు, అది అస్సలు బాగాలేదు. ఆ రోజు మేమైతే వేస్ట్ చేయలేక ఏం చేయాలో అర్థం కాకపోతే మేము అప్పుడు మీచల్ వాళ్ళ ఇంట్లో ఉన్నామన్నమాట, షేర్ హౌస్లో. అప్పుడు వాళ్ళ ఇంట్లో ఒక మైసీ డాగ్ ఒకటి క్యాట్ ఒకటి ఉంది కదా, క్యాట్ తింటుంది, డాగ్ అయితే చికెన్ పడదు, క్యాట్కి అయితే పెట్టామన్నమాట, అది తినేసింది. చూసారా, ఇవైతే బుల్లి బుల్లి క్యాబేజ్లు అనమాట, చిన్న చిన్న క్యాబేజ్లు భలే అనిపించాయి నాకైతే చూడగానే. సరే మీరు చూస్తారని తీసాను. పెద్ద క్యాబేజీలు కూడా దొరుకుతాయిలేండి ఇక్కడ. ఇదిగోండి చిన్న చిన్న క్యాబేజీలు చూసారా ఎంత చిన్నగా ఉన్నాయో, భలే ఉన్నాయి కదా. మీకు ఎలా అనిపించాయి ఈ క్యాబేజీలు అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, మర్చిపోకండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఈ క్యాబేజ్ చూసారా, ఇవి చూసారా కోడిగుడ్లు అనుకున్నారు కదా, ఉడకబెట్టిన కోడిగుడ్లు అనుకున్నారు కదా, కాదు అవన్నీ చాక్లెట్స్ అండి. ఇక్కడ చాలా చాలా టైప్స్ ఆఫ్ చాక్లెట్స్ ఉన్నాయి. అదే ఇందాక నేను కూరగాయల మార్కెట్ అని చెప్పొచ్చానని చెప్పా కదా, దాని లోపల ఉన్నాయన్నమాట ఇవన్నీ. చూసారా కోకా కోలా లాంటి చాక్లెట్స్, ఇవేమో నాకు ఎర్త్ వామ్స్ లాగా అనిపించాయి అనమాట ఈ చాక్లెట్స్ అన్నీ కూడా. కానీ కొన్ని అయితే టేస్ట్ బాగున్నాయి, కొన్ని జెల్లీస్ బాగాలేవన్నమాట టేస్ట్. ఇవి వచ్చేసి మనకి మన ఇండియా ఐటమ్స్ అనమాట, ఇండియన్ ఐటమ్స్, కారం బూందీ అవి ఉంటాయి కదా, అవి కూడా ఉంటాయి. కానీ టేస్ట్ అయితే అట్లా ఉండదు, కొంచెం డిఫరెంట్ అయితే ఉంటుంది. ఇక్కడ వాళ్ళు తయారు చేస్తారు కాబట్టి ఇక్కడ స్పైసెస్ వేస్తారు, అంత టేస్ట్ అయితే ఏం లేదు, ఓకే ఓకే. ఇవి వచ్చేసరికి డిప్స్ అండి. ఇవేంటంటే మనం నార్మల్గా నాచోస్కి మైనీస్ అట్లాంటి డిప్స్ ఇస్తారు కదా కేఎఫ్సీలో అట్లాగా, ఇక్కడ ఒక్కొక్కటి ఒక్కొక్క ఐటెంతో ఉంటుంది. బీట్రూట్ డిప్స్ అని, క్యారెట్ డిప్స్ అని, గార్లిక్ డిప్స్ అట్లా చాలా చాలా ఉంటాయి అన్నమాట రకరకాలుగా. ఇవి వచ్చేసరికి బ్రెడ్స్ అనమాట, బ్రెడ్స్ కాదు సారీ, చపాతీలు, రోటీస్ అండ్ పిజ్జా బన్స్ ఉంటాయి కదా అవన్నమాట, పిజ్జా బేస్లు అవి.
ఇక్కడ రెడీమేడ్గా ఉంటాయి. మనం జస్ట్ అవి ఇంటికి తీసుకెళ్ళి హాట్ చేసుకొని దాన్ని మనం మన కర్రీస్ చేసుకొని తినేయడమే అనమాట. కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది, సెవెన్ డాలర్స్ ఎయిట్ డాలర్స్ ఉంటుంది. ఓకే, యాక్సెప్ట్ చేయొచ్చు అనమాట, తీసుకోవచ్చు. పదండి ఇంకా మన ఫేవరెట్ నాన్ వెజ్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇవి వచ్చేసరికి నాన్ వెజ్. అండ్ ఇక్కడ మనకి లెగ్ పీసులు మాత్రమే కొంచెం కాస్ట్ అనేది తక్కువ పడుతుంది, ఫోర్ అండ్ హాఫ్ డాలర్స్ పడుతుంది. మిగతా అంతా కాస్ట్ ఎక్కువే ఉంటుందండి. చికెన్ కూడా ఇక్కడ ఇక్కడ కాస్ట్ ఏది తక్కువ అంటే చెప్పలేమన్నమాట. ఓన్లీ లెగ్ పీస్ మాత్రం కొంచెం ప్రైస్ అనేది తక్కువ ఉంటుంది, మిగతావన్నీ కూడా చాలా చాలా ఎక్కువ ఉంటాయి. లెగ్ పీస్ మాత్రం ఫోర్ అండ్ హాఫ్ డాలర్ ఉంటుంది, మిగతా అంతా ఎయిట్ డాలర్స్. ఇది చూసారు కదా, ఇది రోస్ట్ బీఫ్ అంట. అండ్ ఇక్కడ ఎక్కువ బీఫ్ అండ్ పోర్కే తింటారు. సో ల్యాంబ్ కానివ్వండి ఇవి ఎక్కువ ఉండవు. ఈ రొయ్యలు చూసారా భలే పెట్టారు కదా, ఫ్రోజన్ ఇది కూడా. మధ్యలో వచ్చేసి మనకి డిప్ ఇస్తారనమాట, అదే మైనీస్ సంథింగ్ ఏదో ఒకటి ఇస్తారు. ఇది చూసారా రెడీ టు ఈట్ అనమాట. జస్ట్ మైక్రో పెట్టుకుంటే మనకి రెడీ అయిపోతుంది. ఇవన్నీ కూడా ప్రాన్స్, ఇందాక సూపర్ మార్కెట్లోకి వచ్చాం కదా దాంట్లోనే ఇవన్నీ వచ్చేసి వెరైటీస్ ఆఫ్ బన్స్ బన్స్ అనమాట. చాలా బాగుంటుంది. బ్రెడ్స్, ఇవి కేక్స్ అనమాట. అండ్ బ్రెడ్స్ వచ్చేసి ఇక్కడ ఎక్కువ బ్రెడ్సే తింటారండి. ఇవి కేక్లు ఉన్నాయి కదా, ఇవి ఇక్కడ కంటే కూడా ఇవి క్యాస్టికోలో బాగుంటాయి, ఫ్రెష్ చేస్తుంటారు కేక్స్. అండ్ ఇవి చూసారా రొయ్యలు అన్నమాట. వీడియో అంతా చూసి అలా వెళ్ళిపోకండి, ఒక్క సబ్స్క్రైబ్ చేసేయండి, అలా ఒక లైక్ కూడా వేసేయండి. Thank you, bye bye.